నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, సిగ్నేచర్ విషయంలో చాలామంది చాలా తప్పులు చేస్తూ ఉంటారు. సో బ్యాంక్ వెళ్ళినప్పుడు సిగ్నేచర్ చేస్తూ ఉంటాం, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ మీద సిగ్నేచర్ చేస్తూ ఉంటాం. సిగ్నేచర్ అనేది సరిగ్గా లేకపోతే అంతగా కలిసి రాదని చాలామంది వాదిస్తూ ఉంటారు. అదృష్టం కలిసి రావాలంటే ఒక మనిషి సిగ్నేచర్ అనేది ఎలా ఉండాలి సార్? ఎలా స్ట్రోక్స్ ఉండాలి? సో సిగ్నేచర్ అనేది ఎలా ఉండాలి?
సిగ్నేచర్ గురించి తెలియజేసే శాస్త్రాన్ని ఏమంటారంటే గ్రాఫాలజీ అంటారండి. గ్రాఫాలజీ అంటే గ్రాఫాలజీలోని కొన్ని లెటర్స్ని మనం కరెక్షన్ చేయడం ద్వారా మన మైండ్ సెట్ని మార్చుకోవచ్చు. మీ సిగ్నేచర్ని బట్టి మీ ఆలోచన విధానం తెలియజేస్తుంది. మీ ప్రొఫెషన్లో ఎలా ఉన్నారు, ఫ్యామిలీలో ఎలా ఉన్నారు అనేది చెప్పేది గ్రాఫోథెరపీ. దాన్ని ఒక థెరపీ ద్వారా మీ కరెక్షన్ ఇచ్చి చేయొచ్చండి. చాలామంది సిగ్నేచర్ చేసేటప్పుడు అండి వాళ్ళ పర్సనల్ లైఫ్ తెలియకూడదని సిగ్నేచర్ని గజిబిజిగా చేస్తూ ఉంటారు, షార్ట్ కట్స్లో ఏదో పెడుతూ ఉంటారు.
షార్ట్ కట్స్లో ఏదో పెడుతూ ఉంటారు.
మీరు టాప్ విఐపీస్ని ఎవరినైనా తీసుకోండి, అమితాబ్ బచ్చన్ కార్ కానివ్వండి, అదేవిధంగా మీరు విరాట్ కోహ్లీ కానీ, అదేవిధంగా సచిన్ టెండూల్కర్ కానివ్వండి, వీళ్ళ సిగ్నేచర్ రతన్ టాటా గారిది కానీ మీరు తీసుకోగలిగితే సిగ్నేచర్ చాలా సింపుల్గా ఉంటుందండి. సిగ్నేచర్ ఎంత సింపుల్గా ఉంటే మీ లైఫ్ అంత సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఎవరైతే సిగ్నేచర్ను గజిబిజిగా పెడతారో, తెలియనట్టు రాస్తారో వాళ్ళు చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తారు, ఎక్కువగా క్రిమినల్స్ చేస్తారు అటువంటి సిగ్నేచర్. సిగ్నేచర్ చేసేటప్పుడు అండి కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. ఈ రూల్స్ మీరు కరెక్ట్గా ఫాలో అయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీ సిగ్నేచర్ ఒక ఆటోగ్రాఫ్గా మారుతుంది. లైఫ్లో మీ సిగ్నేచర్ కోసం వేలాది మంది ఎదురు చూసి ఆటోగ్రాఫ్గా మారాలి అంటే మీరు కరెక్ట్గా రాసే విధానం తెలుసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే రూల్స్ ద్వారా మీరు కూడా మీ సిగ్నేచర్ని ఒక ట్వంటీ వన్ డేస్ ఎవ్రీడే ఉదయం నిద్ర లేచిన తర్వాత కానీ రాత్రి పడుకోబోయే ముందు ఒక వైట్ పేపర్ మీద ఒక పేపర్ నిండా మీ సిగ్నేచర్ చేసి పడుకోండి. మీ జీవితంలో చాలా మిరాకిల్స్ జరుగుతాయి. ఎందుకంటే signature connect with subconscious mind. Me sub conscious మైండ్లో ఏదైతే ఉంటుందో అదే బయటికి వస్తుంది. ఒక సిగ్నేచర్ చేసేటప్పుడు ఉండే రూల్స్ గురించి ఒక్కొక్క దాని గురించి మనం మాట్లాడదాం చూడండి. సిగ్నేచర్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చాలామంది ఏం చేస్తారంటే స్ట్రైట్ లైన్ మీద సిగ్నేచర్ చేస్తారండి. ఎప్పుడైనా సరే స్ట్రైట్ లైన్ మీద మీరు సిగ్నేచర్ చేస్తే ఏమవుతుందంటే అది మీరు స్టార్టింగ్ లెటర్ నుంచి ఎండింగ్ లెటర్కి వచ్చేటప్పటికి డౌన్ అవుతుందండి. ఎప్పుడైతే మీరు అప్ నుంచి డౌన్కి వస్తారో నెగిటివ్ థింకింగ్ ఉంటుంది. ఎప్పుడైనా సిగ్నేచర్ అనేది లోయర్ నుంచి హైకి వెళ్ళాలి, అది పాజిటివ్ థింకింగ్. కాబట్టి సిగ్నేచర్లో ఫస్ట్ రూల్ వచ్చేసి మీ పేరులోని స్టార్టింగ్ లెటర్ని క్యాపిటల్ లెటర్లో రాయండి. దాన్ని ఏమంటారంటే పిల్లర్ లెటర్, ప్లాట్ఫామ్ లెటర్ అంటారు. ప్లాట్ఫామ్ లెటర్ ఎప్పుడూ పెద్దగా ఉండాలి, మిగతా లెటర్లు దీనికంటే చిన్నగా ఉండాలి.
ఎప్పుడైతే స్టార్టింగ్ లెటర్ పెద్దగా ఉంటుందో ఇటువంటి వ్యక్తుల క్రియేటివిటీ చాలా బాగుంటుంది. మిగతా వచ్చే లెటర్స్ కూడా కర్సివ్లో ఉండాలి. ఇప్పుడు ఈ పేరు మీరు చూడండి, అర్జున్ సర్కార్ అనే పేరు. అర్జున్కి ఒక వైబ్రేషన్ ఉంటుంది, సర్కార్కి ఒక వైబ్రేషన్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ రూల్ ఏంటి అంటే మీ పేరులో మొదటి లెటర్ని క్యాపిటల్గా రాయాలి. రాసేటప్పుడు సిగ్నేచర్ ఫిఫ్టీన్ డిగ్రీ స్లాంట్లో చేయాలి. అదేవిధంగా సిగ్నేచర్ ఎప్పుడైనా ఎండింగ్ లెటర్ ఎప్పుడైనా ఆర్ చూడండి ఇలా పైకి వెళ్ళిపోవాలండి. చాలామంది ఏం చేస్తారంటే ఎండింగ్ స్ట్రోక్ ఎప్పుడు డౌన్ చేస్తారు. ఇది నెగిటివ్ థింకింగ్, మీ వర్క్లన్నీ స్లో అవుతాయి. ఎప్పుడైనా సరే సిగ్నేచర్ ఎండింగ్ లెటర్ కనుక మీరు ముందుకు తీసుకెళ్లారంటే మీ వర్క్లో చాలా స్పీడ్ అవుతాయి, మీ థాట్ ప్రాసెస్ చాలా బాగుంటుంది. ఎండింగ్ లెటర్ మరీ ముందుకు పొడిగించకూడదు, చాలా చాదస్తంగా తయారవుతారు. ఎప్పుడైనా సరే సిగ్నేచర్ చేసిన తర్వాత సిగ్నేచర్కి అండర్లైన్ పెట్టడం మర్చిపోకండి. ఎందుకంటే మీ పేరుకి ఒక బేస్ అనేది వస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం చాలామంది సిగ్నేచర్ చేసిన తర్వాత గమనించండి, కింద అండర్లైన్ చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే ఒక బేస్ వస్తూ ఉంటుంది. సిగ్నేచర్ చేసిన తర్వాత ఈ టూ డాట్స్ ఎందుకంటే మీ ఫైనాన్షియల్ స్టేటస్ని, సొసైటీలో మీకుండే రికగ్నైజేషన్ని తెలియజేస్తుంది. సిగ్నేచర్లో మీరు రాసే ఒక్కొక్క లెటర్ మీ యొక్క సైకాలజీని తెలియజేస్తుందండి. మీరు ఏ లెటర్ ఎలా రాస్తున్నారు. చాలామంది డివోర్స్ తీసుకుంటున్నారు కదా, ఒక్కసారి కనుక మీ సిగ్నేచర్ కరెక్షన్ చేసుకుని న్యూమరాలజీ ద్వారా ఒక ఫార్టీ వన్ డేస్ ఒక కోర్సుగా కనుక రాసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు మానసికంగా చాలా మార్పు అనేది వస్తుంది. కాబట్టి గ్రాఫాలజీ ద్వారా కొన్ని కొన్ని టెక్నిక్స్ ద్వారా మనం కొన్ని లెటర్స్ని రాయిస్తామండి. ఆ లెటర్స్ని రాయడం ద్వారా మీ సైకాలజీ పరంగా మీ థాట్ ప్రాసెస్ మారుతుంది. కొన్ని లెటర్స్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్లో గొడవలు రావడానికి కానీ, విడాకులు తీసుకోవడానికి కానీ కొన్ని నంబర్స్ ఉంటాయి. ఎఫ్ లెటర్ కావచ్చు, జీ లెటర్ కావచ్చు, why letter కావచ్చు, జే లెటర్ కావచ్చు. ఇవన్నీ లోయర్ లూప్స్ లెటర్ సరిగా రాయకపోతే కూడా భార్యాభర్తల మధ్య గొడవ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఎస్ లెటర్ని ఎయిట్ లాగా రాస్తారో ఇటువంటి వాళ్ళు లేడీస్ కానీ జెంట్స్ కానీ మానసికంగా చాలా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. మెంటల్ డిస్టర్బెన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఆర్ లెటర్ని సరిగా రాయరో, ఆర్ లెటర్ ఉంటుంది కదా, ఆర్ని కరెక్ట్గా రాయరండి, ఇటువంటి వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ పొజిషన్ సరిగా ఉండదు. వీళ్ళ దగ్గర ఎంత డబ్బు సంపాదిస్తే అంత డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. అది ఆర్ లెటర్ ద్వారా చెప్పొచ్చు.
ఎవరైనా కే లెటర్ గనక సరిగా రాయకపోతే ఎటువంటి వాళ్లకు పర్సనల్ ప్రాబ్లమ్స్లో సంతాన సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ టు జెడ్ లెటర్ ఎలా రాయాలి మీ సిగ్నేచర్లో అనేది మీరు తెలుసుకోగలిగితే చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. మీ సిగ్నేచర్ని బట్టి మీకు ప్రమోషన్ రావడం కానీ, మీకు సొసైటీలో గౌరవం రావడం కానీ, ప్రజల నుంచి గుర్తింపు కానీ, మద్దతు కానీ రావాలంటే మీ సిగ్నేచర్లో లూప్స్ని బట్టే మీరు తెలుసుకోవచ్చు. మన సిగ్నేచర్ని బట్టే మన ఆఫీస్లో ఉండే మన చుట్టుపక్కల వాళ్ళు మనకు ఎలా రెస్పెక్ట్ ఇస్తారనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది అడుగుతారు, సార్ ఇప్పుడు అంతా డిజిటల్ సిగ్నేచర్ కదా, ఎక్కడ సిగ్నేచర్ పెట్టాల్సి ఉంది అని అడుగుతారు. మీరు బ్యాంక్లో కూడా మీరు చూడండి, మీ సిగ్నేచర్ కనుక ఒక్క లెటర్ రాంగ్ అయినా కూడా వాళ్ళు రిజెక్ట్ చేసేస్తారు. కారణం ఏంటి? సిగ్నేచర్కి అంత పవర్ ఉంటుందండి. Signature very very powerful. Alexander గారు వాళ్ళ సోల్జర్స్ని యుద్ధాలకు సెలెక్ట్ చేసేటప్పుడు వాళ్ళ సిగ్నేచర్ ద్వారా సెలెక్ట్ చేసేవాళ్ళు. ఎందుకంటే సిగ్నేచర్ ఒక యూనిక్ అండి. మీ సిగ్నేచర్ ఆటోగ్రాఫ్ కావాలంటే మీరు ఇటువంటి రూల్స్ ఫాలో అవ్వడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఒక వ్యక్తి యొక్క మానసిక మట్టాన్ని పూర్తిగా మార్చేది హ్యాండ్ రైటింగ్ అండి. మీ చేతి రాతని బట్టి మీ ఆలోచన విధానం ఎలా ఉంటుందో మీరు తెలుసుకోవచ్చు. మీరు చేయాల్సింది ఏం లేండి, న్యూమరాలజీ ద్వారా మీ నేమ్ని కరెక్షన్ చేసుకోండి. చేసుకుని రోజు రాత్రి పడుకోబోయే ముందు ఒక ఫార్టీ వన్ డేస్ రాయండి పేరుని. రాయడం ద్వారా మీ ఆలోచన విధానం మారుతుందండి. చాలామందికి యాంగ్జైటీ ఉంటుంది, హై బ్లడ్ ప్రెషర్ ఉంటుంది. ఇటువంటి వాళ్ళు కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కరెక్ట్గా ఆ స్ట్రోక్స్ మీరు రాయడం ద్వారా మీ నార్మల్ బ్లడ్ ప్రెషర్లోకి వస్తారు, యాంగ్జైటీ తగ్గుతుంది, మానసికంగా ప్రశాంతత ఉంటుందండి. ఎందుకంటే హ్యాండ్ రైటింగ్లో అంత పవర్ ఉంటుంది. కాబట్టి మీ సిగ్నేచర్ ఎలా ఉందో ఒకసారి తెలుసుకోండి. ఎవరికైనా వాళ్ళ సిగ్నేచర్ ఆటోగ్రాఫ్ కావాలనే కోరుకుంటారు. మీ సిగ్నేచర్ ఆటోగ్రాఫ్ కావాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ని, మీ పేరుని న్యూమరాలజీ ద్వారా కనుక కరెక్షన్ చేసుకుని ఒక ఫార్టీ వన్ డేస్ గ్రాఫోథెరపీ ద్వారా మీరు రాయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. ఇది కేవలం ఒక గ్రాఫాలజీ ద్వారానే వస్తుందండి. ఒక వ్యక్తి ఏం ఆలోచిస్తున్నాడు, ఆ సైకాలజీ ఏంటి అనేది మీ చేతి రాత ద్వారానే మీ విధి రాతను కూడా మీరు మార్చుకోవచ్చు.
సార్, ఇక్కడ ఫస్ట్ లెటర్ తర్వాత మిగతావి కర్సివ్ రైటింగ్లో ఉండాలన్న ఏ స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందో దానికి?
కర్సివ్ ఎందుకంటే మీరు రాస్తూ ఉన్నప్పుడు ఒక లెటర్కి ఇంకో లెటర్కి ఎంత డిస్టెన్స్ ఉండాలి, ఎంత లింక్ ఉండాలి అనేది తెలియజేస్తుందండి. కాబట్టి మీకు సిగ్నేచర్లో ఒక బ్యూటీ అనేది కనిపిస్తుంది మీరు అలా రాయడం ద్వారా. అది చాలా ఇంపార్టెంట్.
సార్, కొంతమంది తెలుగులో పెడుతూ ఉంటారు, కొంతమంది ఇంగ్లీష్లో పెడుతూ ఉంటారు, ఎవరికి తగ్గట్టుగా. సో పర్టికులర్ లాంగ్వేజ్లోనే పెట్టాలి అని ఏమైనా ఉంటుందా?
మీరు ఏ లాంగ్వేజ్లో అయినా సిగ్నేచర్ పెట్టండి, కానీ క్రాస్గా పెట్టండి. లాస్ట్ లెటర్ అనేది కొద్దిగా పైకి తీసుకెళ్ళండి. Very very important.
Okay, so అసలు సిగ్నేచర్ ఎలా ఉండాలి, సిగ్నేచర్ పెట్టేటప్పుడు ఎలాంటి రూల్స్ ఫాలో అవ్వాలి, సో చాలా బాగా వివరించారు sir. Thank you so much sir.
Thank you very much.